And beautiful trendy neck chokers అండి. యాక్చువల్గా ఏంటంటే మనకి నెక్ చోకర్స్ అంటే ఆల్మోస్ట్ అందరూ కూడా ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. అది కూడా ఏంటంటే రియల్ పర్ల్స్ తోటి అండ్ రియల్ పర్ల్స్లో కలర్స్ తోటి. అండ్ మీరు చూస్తున్న లాకెట్ కూడా ఏంటి నెక్ చోకర్ లాకెట్. ఇది ఏంటంటే టైగర్ షేప్లో అంటే మంచి ట్రెండీగా వస్తుంది. అండ్ కింద డ్రాప్ వచ్చేసరికి బ్లూ కలర్ అయితే వచ్చింది. అండ్ మోజనైట్స్ తోటి వచ్చింది అనమాట వర్క్. అండ్ దీనికి ఇలా 3 లైన్స్ రైస్ పర్ల్స్ అయితే రియల్ పర్ల్స్ అయితే సెట్ చేస్తాను. ఇలా మన కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీరు చూసింది అయితే బ్లూ కలర్ ఒకటి చూస్తున్నారు కదా, బ్లూ సాపేర్ కలర్. దీనికైతే దీంట్లో యూస్ చేసినవన్నీ కూడా ఒరిజినల్ పర్ల్స్తో చూపిస్తున్నాను నేను మీకు. And set and ear rings అయితే వస్తుంది. ఒక పర్ఫెక్ట్ నెక్ చోకర్ అయితే వస్తుంది. గోల్డ్ కలర్ పర్ల్స్కి అయితే ఇలా సెట్ చేద్దాం. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ లాకెట్స్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, మంచి ట్రెండీగా ఉన్నాయి మోజనైట్స్ తోటి, డ్రాప్ షేప్ మోజనైట్స్ తోటి. అండ్ ఇది ఒక కలర్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే గ్రీన్ కలర్ ఒకటి, గ్రీన్ ఇది కూడా న్యాచురల్ ఫ్రెష్ వాటర్ పర్ల్స్లోనే గ్రీన్ కలర్ పర్ల్స్ తోటి చేయొచ్చు అనమాట నెక్ చోకర్. ఇది ఒక కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అలాగే వైట్ పర్ల్ తోటి ఈ కలర్ ఒకటి సెట్ చేయొచ్చు. అండ్ ఇవన్నీ కూడా మనకి 4800 రూపీస్ పడుతుంది ప్రైస్ అయితే. అంటే దీనికి ఏంటంటే 3 lines pearls and choker, 1 gram gold choker locket and ear rings అయితే వస్తుంది. ఒక పర్ఫెక్ట్ సెట్లో అయితే ఉంటుంది అనమాట. అండ్ ఎవరికైనా కావాలంటే పైన బుకింగ్ నెంబర్ ఇచ్చాను, బుక్ చేసుకోండి. అండ్ ఈ రూబీ కలర్ లాకెట్కి కూడా మనం ఇలా మల్టీ కలర్ పర్ల్స్ అయితే సెట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా 4800 రూపీస్ ఓన్లీ అండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. రియల్ పర్ల్స్ అండ్ చౌకర్ locket తోటి కలిపి వస్తుంది అనమాట సెట్ మనకి.